ఒక భార్య వివాహం కాకమునుపు ఇరవై ఐదు సంవత్సరాలు ఒక తండ్రి ఇంటిలో పెరిగింది. వివాహ వ్యవస్థ ద్వారా పేగుబంధాన్ని తెంచుకొని పుట్టిన గడ్డను విడిచిపెట్టి, తల్లిని తండ్రిని విడిచిపెట్టి ముక్కు ముఖం ఎరగని పురుషుని దగ్గరికి వివాహం అనే ఆ ఒక్క బంధం ద్వారా జీవితాంతం ఈ భర్తతో కాపురం చేయాలని కుటుంబాన్ని విడిచిపెట్టి వస్తుంది. విడిచిపెట్టి వచ్చేటప్పుడు ఆ బిడ్డకున్న నమ్మకం ఏంటో తెలుసా? జీవితాంతం ఈ భర్త నన్ను హత్తుకుంటాడు, జీవితాంతం తల్లి అయినా తండ్రి అయినా అక్కైనా అన్నైనా నాన్నైనా నా బ్రతుకులో సర్వస్వం ఈయనే అని నమ్మి ఒక భర్త ఇంటిలో భార్య అడుగుపెట్టింది. ఏ భర్త అయితే వివాహమైన తర్వాత తన భార్యను తప్ప మరొక స్త్రీ గూర్చిన ఆలోచన మనస్సులోకి రాకుండా తన హృదయం నిండా భార్యనే ఉంచుకొని భార్య విషయంలో ఏ భర్త నమ్మకమైన వాడిగా బ్రతుకుతాడో ఆ ఇంటిని అంతకంతకు దేవుడు వర్ధిల్ల చేయటం ప్రారంభిస్తాడు.